Hi friends, welcome to sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, pulihora అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ pulihora ని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు కప్పు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ ఉద్దిపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 7-8 మెంతి గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ మెంతి సీడ్స్ వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది చెడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ నానబెట్టుకున్నటువంటి శనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకులు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్రను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక 80% వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు రైస్కి ఒక 2 మీడియం సైజు నిమ్మకాయల్ని రసాన్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, దాంతోపాటుగా రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మనము పొడి పొడిగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కలుపుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ pulihora అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఒకసారి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని, సన్రైజ్ జోషి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.